హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన అమ్మమ్మల కాలం నాటి నాయనమ్మల కాలం నాటి ఒక తీపి రెసిపీ చెప్పాలనుకుంటున్నాను. అది ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. అది ఏంటో ఎలా చేస్తున్నానో మీరే చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ముందుగా ఈ దుంపలను ఇలా శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి వాటర్ వేసి పొయ్యి మీద బౌల్ చేసుకోవాలి. స్వీట్ పొటాటో అంటారు, ఎర్ర దుంపలు అంటారు, తీయ దుంపలు అంటారు కదా, వాటినమాట. ఇలా వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత తొక్క తీసేసి పక్కన ఉంచుకోవాలి, ముక్కలు కట్ చేసి. తర్వాత దానికి సరిపడిన బెల్లం ఇలా పెట్టి, ఇలా మనం గులాబ్ జాముకి చేస్తాం కదా లైట్గా పాకం, పంచదార పాకం, అలాగే ఇది కూడా లేత పాకం వచ్చేలాగా మరిగిన తర్వాత ముందుగా మనం తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ స్వీట్ పొటాటో ముక్కల్ని దాంట్లో వేసి కాసేపు ఉంచాలి. కాసేపు ఉంచి ముక్కకి బాగా స్వీట్ బాగా పట్టిన తర్వాత దగ్గరికి అయ్యాక తీసేసుకోవటమే, చాలా బాగుంటుంది. ఇది లేత పాకంలో వేసుకోవచ్చు, లేదు అంటే చాలా ముదరపాకం పట్టేసి చిక్కగా దగ్గరికి కూడా చేసుకోవచ్చు. అలాగైనా బాగానే ఉంటుంది, ఇలాగైనా బాగుంటుంది. నేను సన్నగా చిన్నగా కట్ చేశాను కదా, ఈ ముక్కల్ని కొంచెం పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టమే, ఎలాగైనా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఇది, చిన్న చిన్న మార్పుల్లో తేడాలు ఉంటాయి అంతే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ దుంప జ్యూస్ అన్నది అందులోకి పాకంలోకి దిగి పాకం కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఫైనలీ ఇలా అయ్యింది చూడండి, చిక్కగా అయ్యింది కదా. ఇలా అయ్యాక మనం దింపేసుకోవాలన్నమాట. బాగా పీల్చుకున్నది అప్పుడు పాకం దింపేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు నచ్చిందో లేదో కామెంట్స్లో తెలియచేయండి. చూశారు కదా, స్వీట్ పొటాటోతో చాలా రకాలు చేసుకోవచ్చు. బూరెలు చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, మళ్ళీ పెప్పరు సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇదే దుంపని బౌల్ చేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి దాని మీద నిమ్మరసం, సాల్టు, పెప్పరు కూడా ఇలా చల్లుకొని చక్కగా ముక్కలు తింటే అది కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో దాహం వేయకుండా ఉంటుంది, ఆకలేసినప్పుడు తిన్నా చాలా హెల్దీ ఫుడ్, చాలా బాగుంటుంది. ఒకసారి ఇది అది కూడా ప్రయత్నం చేసి ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా?
చూసారు కదా, ఇప్పుడు మన ఓపెన్ కిచెన్లో నేను చేసిన ఈ వంటకం ఎలా ఉందో తిని చూసి చెప్తాను. ఇది ఇలా జ్యూసీగా కాకుండా పూర్వం మా నాన్నమ్మారు ఎలా చేసేవారంటే, ఎక్కువ మంది ఇంట్లో సభ్యులు ఉంటారు కాబట్టి ఎక్కువ రెండు మూడు కేజీల దుంపలు ఇంకొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి పాకం ఇలాగా జ్యూస్ లాగా కాకుండా ముక్కకి పట్టేసేలాగా చిక్కగా దగ్గరికి చేసేసేవారు అన్నమాట. అంటే ఇంకా బెల్లం పాకం అంతా ముక్కకు పట్టేస్తుంది, వేరేగా ఉండకంటమాట. అలా కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇది మీకు చేసి చూపించడం కోసం కొంచెం దుంపలే కాబట్టి ఇలాగా చేసి చూసాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకు నచ్చుతుంది ఇది.
చాలా అంటే చాలా బాగుంది. ఇలా పాకం ఉంటే చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది అన్నమాట. మా నాన్నమ్మ గారు చేసినట్టే వచ్చింది టేస్టు. ఇంకా సమ్మర్ వస్తుంది, హాలిడేస్ వస్తున్నాయి, చిన్నపిల్లలు ఉంటారు అందరి ఇళ్ళలో. ఇలాంటి మధ్య మధ్యలో ట్రెడిషనల్ ఫుడ్ కూడా పెడతా ఉంటే ఇంక పిజ్జాలు, బర్గర్లు, బ్రెడ్, జాము తప్పితే ఇంకోటి తినడం లేదు పిల్లలు. ఇలాంటివి కూడా మనం అప్పుడప్పుడు వాళ్ళకి అలవాటు చేయాలి. స్వీట్ స్వీట్ పొటాటో చాలా మంచిది అంటారు కదా, బెల్లం కూడా చాలా మంచిది అంటారు కదా పిల్లలకి, ఐరన్ కాల్షియం అన్నీ ఉంటాయంటారు. కానీ బెల్లంలో మంచి బెల్లం ఎంచుకోవాలి. బెల్లం తింటే మంచిదే, బెల్లం మంచి బెల్లం ఎంచుకోవాలి, ఆర్గానిక్ బెల్లం, కలర్ వేసింది కాకుండా. ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్ అప్పుడప్పుడు మనం పిల్లలకి చేసి అలవాటు చేస్తే వాళ్ళు కూడా తింటారు, ఇష్టపడతారు కూడా, అంత బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళకి కూడా మంచిదే స్వీట్ పొటాటో. వారానికి ఒక రోజైనా తినొచ్చు, పర్వాలేదు. పూర్వం అంటే దుంప జాతి తింటే కాళ్ళపట్లు అవి వస్తాయి అని అంటారు కదా, స్వీట్ పొటాటో రాదని అని చెప్తున్నారు చాలామంది. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళకి ఇది ఇలా ఈ విధానం మంచిది కాదేమో. షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం వేయకన్నా అది బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ చల్లుకొని కూడా తినొచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, ఇది ఈరోజు మన స్వీట్ స్వీట్ పూర్వకాలం రెసిపీ. ఇంకో మంచి వంటకంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.